Bigg Boss Telugu season 8 ఇటీవల మొదలైంది. మొదటి వారం పూర్తి చేసుకుంది. 6 మంది కంటెస్టెంట్స్ నామినేషన్లో ఉన్నారు. కాగా మణికంఠ, శేఖర్ బాషా, సోనియా ఆకుల, బెజవాడ బేబక్క, విష్ణుప్రియ, పృథ్వీరాజ్ నామినేట్ అయ్యారు. వీరిలో ఒకరు ఎలిమినేట్ కానున్నారు. అందుతున్న సమాచారం ప్రకారం బేబక్క ఎలిమినేట్ కానుందట. విష్ణుప్రియకి అత్యధిక ఓట్లు పడ్డాయట. అనంతరం నాగమణికంఠకు ఓట్లు పడ్డాయి. మూడో స్థానంలో పృథ్వీరాజ్ ఉండడంతో స్వల్ప ఓట్ల తేడాతో సోనియా ఆకుల, బేబక్క, శేఖర్ బాషా చివరి 3 స్థానాల్లో ఉన్నారట. ఈ ముగ్గురులో ఎవరు ఎలిమినేట్ కానున్నారు అనేది గమనార్హం. కాగా హౌస్లోకి 14 మంది కంటెస్టెంట్స్ మాత్రమే ఎంట్రీ ఇచ్చారు. మరో 5 నుంచి 6 మంది కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. 5 వారాల అనంతరం వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉంటాయట. కాగా టేస్టీ తేజ హౌస్లోకి వస్తాడు అనేది తాజా news. బిగ్ బాస్ సీజన్ 7లో పాల్గొన్న టేస్టీ తేజకు మంచి ఎంటర్టైనర్గా పేరు వచ్చింది. టేస్టీ తేజ మొత్తం 9 వారాలు హౌస్లో ఉన్నాడు. జోక్స్ వేస్తూ తనదైన కామెడీతో ఆకట్టుకున్నాడు. హౌస్లో శోభా శెట్టి, టేస్టీ తేజ బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నారు. శోభా శెట్టి తన సాధక బాధలు టేస్టీ తేజతో చెప్పుకునేది. సీజన్ 8లో ఎంటర్టైన్మెంట్ పార్ట్ తగ్గిన నేపథ్యంలో టేస్టీ తేజని రంగంలోకి దించనున్నారట. అలాగే శోభా శెట్టి సైతం హౌస్లోకి వచ్చే అవకాశం కలదట. ఆమెని కూడా సంప్రదించారట మేకర్స్. శోభా శెట్టి మరోసారి హౌస్లోకి వచ్చేందుకు పచ్చజెండా ఊపిందట. శోభా శెట్టి దాదాపు 14 వారాలు హౌస్లో ఉంది. ఆమె మీద విపరీతమైన నెగిటివిటీ నడిచింది. స్ట్రాంగ్ ప్లేయర్గా ఆమెను ఫినాలే ముందు వరకు హౌస్లో ఉంది. టేస్టీ తేజ, శోభా శెట్టి హౌస్లోకి వెళ్లడం ఖాయమంటున్నారు. యాంకర్ రవిని కూడా సంప్రదించారు. అయితే ఆయన నో చెప్పారట. యాంకర్ రవి సీజన్ 5లో పాల్గొన్నాడు. ఓ విషయంలో ఆయన నెగిటివిటీ అయ్యాడు. లహరి తన వెంట పడుతుందని రవి చెప్పడంతో వివాదాస్పదమైంది. అందుకే ఆయన రాను అన్నారట. టేస్టీ తేజ, శోభా శెట్టితో పాటు కొందరు కంటెస్టెంట్స్ హౌస్లోకి రానున్నారట. ప్రస్తుతం 14 మంది ఉండగా 20 నుంచి 21 మంది కంటెస్టెంట్స్తో షో నడపనున్నారట మేకర్స్.